మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. బిడ్డలందరి కోసం ప్రార్థన చేయండి. ఎండ తీవ్రత, మరి ప్రయాణాల్లోనూ మరి ఎగ్జామ్స్లో ఏ టెన్షన్ పడకుండా బిడ్డలందరూ చక్కగా ఎగ్జామ్స్ రాయాలని. నెక్స్ట్ టెన్త్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగే డిగ్రీ ఆయా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ ఉంటాయి కాబట్టి వచ్చేవన్నీ కూడా ఎగ్జామ్స్ టైం కాబట్టి బిడ్డలందరి కోసం ప్రార్థన చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఒకవేళ ఈరోజు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నటువంటి మరి యవనస్తులు కావచ్చు, ఆయా రకాలైనటువంటి పరిస్థితులు గుండా వెళుతున్న వారు ఎవరైనా సరే క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకొని ఆయనే దేవుడని అంగీకరించి దేవుని యందు ఉన్నట్లయితే ఈ ఈ లోకమందును పరలోకమందును మీకు దేవుని యొక్క కృపా కాపుదల ఉంటుంది. అత్యంత ముఖ్యముగా మనము నిత్య రాజ్యంలోనికి ప్రవేశించడానికి దేవుని యొక్క మార్గము మనకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి దయవుంచి యేసుక్రీస్తు యందు నమ్మిక ఉంచి ఆయన యొక్క కాపుదల్లో ఉండాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం యాభై రెండో అధ్యాయము ఎనిమిదో వచనం మొదటి లైన్ చూద్దాం. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలెనున్నాను. ఇక్కడ దావీదు రాస్తున్నటువంటి కీర్తన అండి ఇది. దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము. ఎందుకంటే దేవుని మందిరంలో ఉన్నటువంటి వారు ఎలా ఉంటారంటే పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటారు. పచ్చని ఒలీవ చెట్టు, పచ్చదనం అనేది ఆశీర్వాదానికి గుర్తు. మరి ఈ ఆశీర్వాదం అనేది ఎక్కడుంటే నీకుంటుంది? దైవ మందిరంలో, దేవుని సహవాసంలో, దేవుని యొక్క బోధలో, దేవుని యొక్క మరి ఆ యొక్క అడుగుజాడల్లో మనము నడుస్తూ ఉన్నప్పుడు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటాం. పచ్చని ఒలీవ చెట్టు చెట్టు పచ్చగా ఉన్నదంటే దానికి ముందుగా పూతొస్తుంది, పిందొస్తుంది, ఫలాలు వస్తాయి, దాన్ని చూసి అందరూ ఇష్టపడతారు. అదేవిధంగా మన జీవితంలో కూడా మనము ఏ ఏ విషయాల్లో బ్లాక్ లాక్ అయిపోయి ఉన్నాము, ఏ విషయాలలో ఎండిపోయి ఉన్నాము, ఏ విషయాల్లో మరి మోడుబారిపోయి ఉన్నాము, నీవు దేవుని మందిరంలో దేవునితో నువ్వు ఉన్నట్లయితే, దేవుని సహవాసంలో, బోధలో, దేవుని యందు నీవు నాటబడినట్లయితే నీవు ఎలా ఉంటావు? పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటావండి. అన్ని విషయాలలో, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా నీవు విస్తరిస్తావు. అనేక రకాల శాఖోపశాఖలుగా నువ్వు విస్తరిస్తావు, వ్యాపిస్తావు. మోడు బారిన నీ జీవితం చిగురిస్తుందని. నిజంగా ఎంత గొప్ప వాగ్దానం అండి. అసలు దేవుని యొక్క వాక్కు ఎంత శ్రేష్టమైనది. నీవు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటావంట. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం. దిగులు పడవద్దండి. ఎందుకంటే నా జీవితంలో ఏమీ జరగట్లేదు, ఎన్నో రకాలుగా ఎండిపోతున్న గర్భఫలం లేని బిడ్డలు, ఉద్యోగాలు లేని బిడ్డలు, అప్పులు తీరని బిడ్డలు, కుటుంబాలు విడిపోయి కోర్టు కేసుల నుంచి పంట పొలాలు సరిగా చేతికి రాక వేసిన పంటలు నష్టం వచ్చి ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నారేమో. అయితే దేవుడు ఈరోజు మీకు ఇస్తున్నటువంటి వాకండి, దిగులు పడవద్దు. నువ్వు పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటావు. ఎందుకంటే దేవునితో నువ్వు ఉన్నావు. ఆయన సర్వ సృష్టికర్త అండి. సర్వము సృష్టించిన సృష్టికర్త. ఆకాశమును, భూమిని, చెట్లను, మొక్కలను, సమస్తము, సముద్రమును, సముద్రములో ఉన్న చరచర రాశులు అన్నీ ఆయన సృష్టించాడు. కాబట్టి గూడు కట్టువాడు వాడే, కూడు పెట్టు దేవుడు ఆయనే. కాబట్టి ఆయన యందు నమ్మిక ఉంచిన నీ జీవితం ఎలా ఉంటుందంటే పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటుందని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. అయా, నీవే ఈ వాగ్దానాన్ని ప్రజల్లోనికి తీసుకువెళ్ళండి తండ్రి. నిరాశలో, నిస్పృహలో, ఏ దిక్కు తోచని స్థితిలో, ఎండిపోయిన స్థితిలో, మోడుబారిన స్థితిలో, మాకేమీ లేదు అనుకుంటూ తండ్రి, అయా నిరాశ నిస్పృహల్లో ఏ విధమైనటువంటి మేలు లేని జీవితాలను అయా మీరు పచ్చని ఒలీవ చెట్టు వలె నేను దీవిస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. అయా విడిపోయిన కుటుంబాలు నాయన, ఆప్తుల్ని కోల్పోయిన కుటుంబాలు, వారి కుటుంబాలలో ఎంతో ఎండిపోయిన జీవితమయ్యా, నలిగిపోయిన జీవితమయ్యా, మోడుబారిన జీవితమయ్యా, చీకటి ప్రభా, అటువంటి నాయన పరిస్థితుల నుంచి నువ్వు వారిని వేరుపరిచి పచ్చని ఒలీవ చెట్టు వలె చేస్తానని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడిపించండి, మూయబడిన గర్భాలను తెరవండి. అయ్యా మాకు ఏ జీవనోపాధి లేదనుకున్న బిడ్డలకి మంచి జీవనోపాధి, ఉద్యోగాలు దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి. యవ్వన బిడ్డలకి మారు మనసు రక్షణ, చిన్న బిడ్డల్ని ఆశీర్వదించండి. స్కూల్స్ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు తండ్రి, ఇంటరు, టెన్త్, డిగ్రీ ఎగ్జామ్స్కి సిద్ధపడుతున్న బిడ్డలు, రాస్తున్న బిడ్డల్ని మీరు దీవించండి. ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. మమ్మల్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.